ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
చెప్తా.
Principal District Judge, District Legal Services Authority, Nellore. Now
ADM and fifth ADM కోర్టుకు సంబంధించిన మ్యాటర్స్ అన్ని మేడం శారదారెడ్డి గారు సెకండ్ ఏడిఎం మ్యాటర్ కోర్టులో షేక్ అక్బుల్ రెహమాన్ గారి యొక్క కోర్టులో జరుగుతాయి. అలాగే ఈరోజు మన యొక్క ఆర్ఎం ఆఫీసర్స్కి, ఇక్కడ ఉన్నటువంటి కోర్టు స్టాఫ్కి, పోలీస్ వారికి, బ్యాంక్ వారికి, అలాగే మున్సిపల్ అధికారులు మిత్రులకు సూచన చేశారు. పాత కేసులు పోయినప్పుడే కొత్త, when the old orders are changed, yielding place to new. పాతవి పోయినప్పుడే కొత్తవి చిగురుస్తాయని చెప్పేసి.
ఈ రోజు చూస్తే మనకు పండగ వాతావరణం లాగా ఉందన్నమాట. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చినటువంటి లిటిగెంట్ కానీ ఇబ్బందులు పడకుండా అందరూ వాళ్ళ యొక్క సమస్యలని పీస్ఫుల్ గా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సభని ముగిస్తామండి. చివరిగా ఇవాళ మనకు మాక్సిమం 1 క్రోర్కి ట్రై చేసాం కానీ.
కింద తీర్చిదిద్దడానికి తగిన స్టెప్స్ తీసుకోవడానికి మున్సిపాలిటీ వారు ముందుకు వచ్చారు. కింద తీర్చిదిద్దడానికి తగిన స్టెప్స్ తీసుకోవడానికి మున్సిపాలిటీ వారు ముందుకు వచ్చారు.
మన యొక్క మున్సిపల్ కమిషనర్ గారికి ఫస్ట్ అడిగి సో వారిని సభాపూర్వకంగా అభినందిస్తున్నాము. సో మేడం సెక్రటరీ గారు లేడీస్ ఫస్ట్ అన్నారు కాబట్టి మేడం చేతుల మీదుగా ఈ యొక్క అన్వీల్ ప్రోగ్రామ్. రండి, ఎదురు రండి, ఎదురు రండి, ఎదురు రండి, ప్లీజ్. ఈ యొక్క మేనేజర్ గారు రండి, రండి, రండి. సో వారిని సభాపూర్వకంగా మీరు
కానీ వాళ్ళు మేనేజర్ ఫోటోలు తీసుకొని తీసుకో, తీసుకోను.
thank you.
నువ్వు ఇస్తారా ఫోటోలు ఒకటా? చూడు, నువ్వు వెనక్కి రా నాయన.
1,04,620.
Okay sir, thank you sir.
మిత్రులారా, ఈ సభ ఇక్కడితో
అందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా సుప్రీంకోర్టు వారి ఆధ్వర్యంలో మరి హైకోర్టు వారి యొక్క ఉత్తర్వుల మేరకు ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ను ఈ నెల్లూరు జిల్లాలో కూడా కండక్ట్ చేస్తున్నాం. మరి కిందటి సారి 3 నెలల క్రితం మనం చేసినటువంటి నేషనల్ లోక్ అదాలత్లో మంచి good number of the cases police వారి యొక్క సహకారంతో, అట్లాగే రెవెన్యూ పీపుల్, మున్సిపల్ కమిషనర్, ఇతర అధికారుల సహకారంతో మంచి కేసులు డిస్పోజ్ చేసినాం. ఈరోజు సాయంత్రానికి ఉన్న పెండింగ్ కేసుల్లో ఈరోజు కూడా 5,000 కేసులు మినిమం మేము డిస్పోజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ 5,000 కేసులు కూడా మరి ఈ యొక్క వ్యవస్థ నుంచి వెళ్ళినట్టయితే కనుక మరి ఆ అధికారుల మీద ఉన్నటువంటి భారం తగ్గుతుంది, ప్రజలకు ఉన్నటువంటి మనోవేదన తగ్గుతుంది. ప్రజలు వారి యొక్క రొటీన్ పనుల్లో నిరంతరం నిత్యం రద్దీగా ఉంటా ఉంటారు. మరి అనవసరంగా కోర్టుకు రావడం వలన వారి యొక్క సమయం యొక్క ధనము వృధా అవుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్ ద్వారా మ్యాటర్లు రాజీ చేసుకున్నట్టయితే కనుక వారి సమయము ధనం కూడా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నేషనల్ లోక్ అదాలత్ను ఉపయోగించుకుని వారి యొక్క కేసులన్నింటిని కూడా ఇందులో డిస్పోజ్ చేసుకుని మరి ఆనందంగా హాయిగా జీవించాలనే ఉద్దేశంతో ఈ యొక్క వ్యవస్థలో నేషనల్ లోక్ అదాలత్ అనేది సుప్రీంకోర్టు వారు ఉద్దేశించి ఏర్పాటు చేయబడినటువంటి దీన్ని యూటిలైజ్ చేసుకున్నందుకు గాను మరి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ, దీనికి సహాయ సహకారాలు ఇస్తున్నటువంటి మన bar members and president and members of the bar association వారికి, మరియు పోలీస్ దళపతి శ్రీ కృష్ణకాంత్ గారికి, అలాగే రెవెన్యూ అధిపతి అయినటువంటి ఫస్ట్ సిటిజన్ అయినటువంటి కలెక్టర్ ఆనంద్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ సార్ నందన్ కుమార్ గారికి, మరి అందరికీ కూడా పేరు పేరున మా యొక్క ముఖ్యంగా న్యాయాధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుచున్నాం. Thank you very much.